అట్లానే Chandrababunaidu గారు సూపర్ సిక్స్ ప్రకటించారు ఈ ఎలక్షన్కి. అదేంటంటే 20 లక్షల ఉద్యోగాలు నిరుద్యోగులకి ఇప్పిస్తామని, దాంట్లో 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగికి అందుతుంది. అట్లానే 20,000 రూపాయలు అన్నదాతలకి పెట్టుబడికి ఇస్తామని, తర్వాత 1,500 18 ఏళ్ల పిల్ల పాపకి అది ఆ అమ్మాయి అకౌంట్కి వెళ్తుంది ప్రతి నెల. అట్లానే 15,000 రూపాయలు ప్రతి చదువుకునే బిడ్డకి, ఒక్కొక్క కుటుంబంలో చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. ముగ్గురు చదువుకునే బిడ్డలు ఉండే కుటుంబంలో 45,000 రూపాయలు వాళ్ళ అకౌంట్కి వెళ్తుంది. అట్లానే ప్రతి కుటుంబానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఇంకా మన మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. అది ఈ సూపర్ సిక్స్ అంటే. ఈ సూపర్ సిక్స్ కూడా ప్రతి ఒక్క గడపకి తీసుకెళ్ళాలి. దానికంటే కూడా ముందల మన భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆలోచించండి. ఏ గవర్నమెంట్ వస్తే, ఏ ప్రభుత్వం వస్తే అది మీ బిడ్డలు, మీ భవిష్యత్తులు బిడ్డలకి ఏది ప్రభుత్వం వస్తే ఏది మంచి జరుగుతుంది రాష్ట్రానికి అనేది మీరందరూ ఆలోచించాలి.